BCC news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రజల సమస్యలకు పరిష్కార వేదికగా పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెస్సల్ కార్యక్రమం. ప్రజా ఫిర్యాదుల పరిష్కారంలో అలసత్వం చేయకండి. సోమవారం జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమంలో ముప్పై నాలుగు ఫిర్యాదులు స్వీకరించిన జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి, ఐపీఎస్. ప్రజా ఫిర్యాదుల పరిష్కారంలో కార్యక్రమంలో వచ్చిన ఫిర్యాదులన్నింటిపై చట్ట ప్రకారం విచారణ జరిపి, నిర్దేశించిన గడువులోగా ఫిర్యాదుదారులు సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని సంబంధిత పోలీసు అధికారులను జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి, ఐపీఎస్ గారు ఆదేశించారు. ప్రజలు తమ సమస్యలపై న్యాయం పొందేలా నిబద్ధతతో పనిచేయాలి. జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజలు నేరుగా ఎస్పీ గారిని, అడిషనల్ ఎస్పీ ఆపరేషన్స్ మరియు అడ్మిన్ ఇన్ఛార్జ్ శ్రీ ఎస్ఆర్ రాజశేఖర్ రాజు గారిని మరియు చిత్తూరు sub divisional D S P Shri T Sainath గారిని కలిసి తమ సమస్యలను విన్నవించుకున్నారు. ప్రతి ఫిర్యాదును సమగ్రంగా పరిశీలించి, త్వరితగతిన విచారణ జరిపి బాధితులకు న్యాయం చేయడమే మా లక్ష్యం అని ఎస్పీ గారు అన్నారు. ఈ ఫిర్యాదులపై తక్షణ చర్య తీసుకుని ప్రజలు న్యాయం పొందేలా చూడాలని సంబంధిత పోలీస్ అధికారులను ఆదేశించారు. పోలీసులు ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యలను చట్టబద్ధంగా పరిష్కరించాల్సిన బాధ్యత ఉంది అని ఎస్పీ గారు మరోసారి గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మొత్తం ముప్పై నాలుగు ఫిర్యాదులు అందాయి. వాటి వివరాలు: కు- కుటుంబ తగాదాలు మూడు, వేధింపులు మూడు, ఇంటి తగాదాలు మూడు, భూ తగాదాలు పదమూడు, డబ్బు తగాదాలు పది, దారు సమస్యలు ఒకటి, ఆస్తి తగాదాలు ఒకటి.